To Bammagari Muchatlu. వీళ్ళంతా మా ఫ్రెండ్స్ అండి, మొత్తం అందరూ నాకు చాలా సపోర్ట్గా ఉంటారండి, చాలా మంచి ఫ్రెండ్స్.
మా ఇళ్ళ కాడ సరౌండింగ్.
ఆ బుడ్డ పిల్లతో సహా నాకు చాలా సపోర్ట్గా ఉంటారు. అయ్యో ముసిముసి నవ్వు భలే నవ్వుతుంది మా లాస్య.
అసలు
ఆమె మా ఓనర్ అండి, మా ఇంటి ఓనరు. ఆ బుజ్జోడు బూ పూజిత్తు మిషన్ కాడు ఉన్నాడు.
ఎప్పుడు ఏడుపు సీన్ పెట్టాడు.
అదే అదే ఈ అమ్మాయి చాందిని, ఈ అమ్మాయి లాస్య, ఈ అమ్మాయి సుజాత, ఈ అమ్మాయి విజయలక్ష్మి, ఈ అమ్మాయి నాగలక్ష్మి, ఏమో
ఎందుకో మరి ఏడుపు సీన్.
ఏమో ఇంటి ఓనర్ అని చెప్పు.
సుబ్బరత్నం, ఏమో లాస్య. ఓనర్ అని ఇందాకే చెప్పా. నాలుగు పోర్షన్ ఐదు పోర్షన్లకు ఓనర్ అమ్మ నా ఆమె సుజాతమ్మ. ముఖం దాచుకుంటుందండి, ఫోటోలోకి వచ్చిద్దని ముఖం దాచుకుంటుంది.
ఆ, వాళ్ళ ఆయన గుజరాత్లో పనిచేస్తాడు, మిలిటరీలో,
మిలిటరీలో పనిచేస్తాడు, ఇద్దరు అబ్బాయిలు.
హాస్టల్లో ఉంటారు.
Thanks అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.